మంత్రి సంధ్యారాణి కుమారుడిపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని Parvathipuram మన్యం జిల్లా SP Madhav Reddy తెలిపారు. త్రివేణి, సాలూర్ మున్సిపల్ ఉద్యోగి దేవిశ్రీ కలిసి ఆడిన ఓ నాటకమని అన్నారు. మంత్రి పిఏ సతీష్ అదేవిధంగా ఆమె కుమారుడిపై చేసినటువంటి ఆరోపణలన్నీ కల్పితమన్నారు. వారి పేర్లతో వాట్సాప్ క్రియేట్ చేసి చాటింగ్ చేసినట్లు అసత్య ప్రచారాన్ని వైరల్ చేశారని అన్నారు. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా వారు చేసిన ఆరోపణలు కల్పితమని నిరూపితమైందన్నారు. నిందితులు త్రివేణి, దేవిశ్రీలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు.
ఇదంతా ప్లే చేయలేం సార్. సో అది చెప్తే చాలు, రెండు నిమిషాలు, క్లుప్తంగా రెండు నిమిషాలు.
ఓకే, అది చెప్పాను
సెక్షన్లు ఎవరెవరి మీద ఏంటి ప్రభుత్వం మీద చెప్పిస్తారు, రెండు నిమిషాలు చెప్పారు మేము టెలికాస్ట్ చేసుకోవడానికి.
తెచ్చుకొని మళ్ళీ ఈ మా మండల ఆఫీస్లో సబ్సిక్వెంట్గా ఈ అమ్మాయికి వేరే పోస్టింగ్ వచ్చింది. కానీ ఈ ట్రాన్స్ఫర్ కూడా ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఇతను మంత్రి గారి పిఏ కావడం జరిగిందో కొద్దిగా అడ్వాంటేజ్ తీసుకొని ఈ అమ్మాయి ఇతను మనకి ముఖ్యంగా ఈ ఏవైతే చాట్స్ చూపిస్తూ అలిగేషన్స్ చేశారో ఈ చాట్స్ అన్నీ కూడా ఇవన్నీ ఈ ఫేక్ ఫేక్ చాట్స్ అనేది క్రియేట్ చేసి ఒక సెక్సువల్ అబ్యూజ్ చేస్తే వీళ్ళందరినీ కూడా మనం ఇబ్బంది పెట్టడానికి ఇవాళ ఈ ప్రెస్ మీట్. సో దీంట్లో మనకి ముఖ్యంగా ఈ ఏవైతే చాట్స్ చూపిస్తూ అలిగేషన్స్ చేశారో ఈ చాట్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా క్రియేట్ చేయబడినవి. ఆ ఫోన్లలో ఎక్కడ కూడా ఈ చాట్ చేసినట్టు మనకి ఇవన్నీ కూడా వాస్తవాలు కాదు. ఈ చాట్స్ అన్నీ కూడా ఫేక్గా తయారు చేసినటువంటి చాట్స్ ఇవి. అదే పనిగా క్రియేట్ చేసి ఒక ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ఆ స్క్రీన్ షాట్ల ద్వారా వీళ్ళు ఇద్దరు రెండు మూడు ఫోన్లలో ఈ ముద్దాయి అంటే ఈ మహిళ ఈ మహిళకు సంబంధించిన ఇంకొక వ్యక్తి దేవి ప్రసాద్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి వీళ్ళ పిల్లల ఫోన్లో ఫోన్లు వాడుకొని ఆ ఫోన్లలో ఇటు ఈ ఫేక్ చాట్స్ అనేది వీళ్ళు క్రియేట్ చేసి ఒక కుట్ర అనేది పన్ని, అంటే మినిస్టర్ ప్రధానంగా మంత్రి గారిని మంత్రి గారిని ఫ్యామిలీని వారి అబ్బాయిని డిఫేమ్ చేయాలనేసి కుట్ర పన్ని ఈ ఈ ఇది మీడియా ముందుకు వచ్చేసి ఇవంతా చేయడం జరిగింది. సో దీంట్లో మనము డీటెయిల్స్ లేకపోతే ఒకసారి ఈ త్రివేణి అనే అమ్మాయికి ఈ ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఈవిడ హస్బెండ్ చనిపోవడంతో, అంటే ఈ హస్బెండ్ గవర్నమెంట్ టీచర్గా ఉండి చనిపోతాడు. ఆ తర్వాత అది కోవిడ్ టైంలో, ఆ కోవిడ్ టైంలో ఆ క్రమంలో ఈ సతీష్ అనే వ్యక్తితో ఎవరైతే మొన్న ఒక కొద్ది కాలం మినిస్టర్ గారు పిఏగా పనిచేసారో అతనితో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ అమ్మాయికి పరిచయం ఉన్నది. ఆ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కొంత అమౌంట్ హస్బెండ్ కంపాషనేట్ ఉద్యోగం ఇప్పిస్తా అన్నట్టు అని చెప్పి కొంత అమౌంట్ అప్పుడు ఇతను సమ్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఉద్యోగము నేను ఇప్పించగలను అనేసి కొంత అమౌంట్ ఇతను తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ అమ్మాయికి ఉద్యోగం రావడం జరుగుతుంది. వీళ్ళకు వీళ్ళ సన్నిహితమైన పరిచయం ఉండేది. ఆ పరిచయంలో మళ్ళీ తర్వాత ఈమె జాబు, ఈమె కంపాషనేట్ ఉద్యోగం రావడము, ఈ డబ్బుల గురించి తరచూ అడగడము, ఇతను డబ్బులు ఇస్తానని చెప్తూ ఉంటాడు. కొద్దిగా పేమెంట్ డిలే చేయడం జరుగుతుంది. అయితే దానికి కొద్దిగా మళ్ళీ ప్రామిసర్ నోట్ కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రామిసర్ నోట్ రాసి ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళ బ్రదర్ పేరు మీద. అయినా కూడా ఈ అమౌంట్ పెండింగ్ ఉండడము, తర్వాత ఈ ఈ దీని మీద గొడవలు పడ్డ పడ్డంతో కొద్దిగా వీళ్ళ మధ్య దూరం అనేది పెరగడం జరిగింది. సో అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉండేటివి. తర్వాత అంటే ఉంటాయి. సో అందరు కూడా చాలామంది కూడా అదే అనుకున్నారు. సో అందుకని మేము కొద్దిగా టైం తీసుకొని ఎవిడెన్స్ అనాలిసిస్ వీటికంతా కూడా టైం తీసుకొని అన్ని అనాలిసిస్ చేస్తే పక్కా ప్లాన్ చేసుకొని వీళ్ళు ఈ ఫేక్ ఫేక్ చాట్స్ అనేది క్రియేట్ చేసి ఒక సెక్సువల్ అబ్యూజ్ చేస్తే వీళ్ళందరినీ కూడా మనం ఇబ్బంది పెట్టచ్చు, డిఫేమ్ చేయొచ్చు మంత్రి గారిని, వాళ్ళ ఫ్యామిలీని అండ్ ఈ ఈ సతీష్ని అనే ఉద్దేశంతో ఈ చాట్స్ అన్నీ కూడా మీ ముందు అంటే మీడియా ముందు రిలీజ్ చేసి వాటిని ఎవిడెన్స్గా చూపిస్తూ ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఇవన్నీ కూడా ఈ కాన్స్పిరసీని అంతా కూడా మనం బట్టబయలు చేసి ప్రాపర్ ఎవిడెన్స్తో, ఇది నేను ఊరికే మాట్లాడట్లేదు, ఈ కేసులో ఎటువంటి ప్ర ప్రలోభాలు లేకుండా ఎవరిది ఎవరు ఏం చేశారు ఎవరు అనేది కూడా క్లియర్గా మీ ముందు చెప్తున్నాం. దీనికి అంతా కూడా బ్యాక్గ్రౌండ్ విత్ ప్రాపర్ ఫోరెన్సిక్ ఎవిడెన్స్తో అది which will be submitted in court.
నిజానిజాలు అనేది ఫ్యాక్ట్స్ మీ దగ్గర చెప్తున్నాం. ఇటువంటి నేరాలు, ఇటువంటివి మిస్యూజ్, మిస్చీఫ్ పాల్పడిన వాళ్ళందరికీ కూడా కఠినమైన శిక్ష ఉంటుంది. తప్పకుండా దీని మీద మేము వీళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తున్నాం. ఇటువంటి ఇటువంటి చేయాలంటే కూడా ఆలోచించాలి. ఎవరు కనుక్కోలేరులే, ఎవరు ఏమీ చేయలేరులే, దీంట్లో మే ఎవరు మమ్మల్ని మేము దొరకంలే అనే ధోరణిలో ఎవరన్నా చేయాలనే ఉద్దేశం ఉంటే ఇది ఒకటి లెసను. ప్రాపర్ అన్నీ కూడా ఎవిడెన్స్, ఏ ఏ చార్టు ఇది ఎక్కడ క్రియేట్ అయింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఫోన్ నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ మేము క్లియర్గా తీ తీసుకున్నాం. ఎవరు దీన్ని ఇది చేశారు అనేసి వాళ్ళ కన్ఫెషన్లో కూడా నేను అరెస్ట్ చేయడం జరిగింది. అది అమ్మాయి త్రివేణి అండ్ ఆ మహిళ, అతని బాయ్ బాయ్ ఫ్రెండ్ ఈ దేవి శ్రీ ప్రసాద్, వీళ్ళిద్దరూ కూడా కన్ఫెస్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళు ఈ పగ తీర్చుకోవాలనే క్రమంలో ఇవన్నీ చేశామని కూడా చెప్పడం జరిగింది. దీనికి తోడు ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ ఎవిడెన్స్ కూడా, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేసి వీరికి వీరికి కఠినంగా శిక్ష పడేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాం. Thank you. అందరికీ నమస్కారం అండి. సో మనకి పోయిన నెలాఖరున మీకు అందరికీ తెలుసు, ఒక త్రివేణి అనేసి ఒక అమ్మాయి సతీష్ అనే వ్యక్తి మీద, who is గతంలో మినిస్టర్ గారి పిఏగా వర్క్ చేసిన అతని మీద కంప్లైంట్ ఇస్తూ అతను కొట్టడము, తిట్టడము, సెక్సువల్గా హరాస్ చేయడము ఇవన్నీ చేశాడని చెప్తూ, దాంతోపాటు టీడీపీకి సంబంధించిన కొందరు వ్యక్తులు వాళ్ళ దగ్గర కూడా వెళ్ళమని చెప్ చెప్పాడనేసి, దీంతోపాటు మరీ ముఖ్యంగా మినిస్టర్ ఫర్ ట్రైబల్ వెల్ఫేర్ మరి ఆవిడను ఆవిడ ప్రలోభంతో ఇదంతా చేశాడనేసి, అలాగే మినిస్టర్ గారి అబ్బాయి కూడా తనతో చాట్ చేశాడనేసి, ఈ విధంగా సెక్సువల్ ఇంట్రెస్ట్తో చాట్ చేశాడనేసి ఈ అలిగేషన్స్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కంప్లైంట్ బేస్ చేసుకుని మనం ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దీన్ని ఈ యొక్క అలిగేషన్స్ నిజా నిజ నిజ నిజాలు ఏంటివని తెలియకుండానే తెలుసుకోవాలనే.